గత వారం రోజులుగా మీరు యూట్యూబ్ వాడుతున్నట్లయితే యూట్యూబ్ ఓపెన్ చేసి మనం స్క్రోల్ చేస్తుంటే అందులో క్రావింగ్ సంథింగ్ న్యూ అని ఒక Update అయితే కనిపిస్తుంది. అందులో RGB colours కూడా కనిపిస్తాయి. వీటి గురించి చాలామందికి అర్థం కాక అసలు ఇది ఏంటి, ఈ Update వల్ల క్రియేటర్స్కి ఏం లాభం, అలాగే వ్యూవర్స్కి ఏం లాభం అని అడుగుతున్నారు. ఈ వీడియోలో మనం దీని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్క క్రియేటర్ దీని గురించి తప్పకుండా తెలుసుకోవాలి, లేకపోతే మీ వ్యూస్ని మీరే తగ్గించుకున్న వాళ్ళు అవుతారు, అలాగే మీ ఛానల్ గ్రోత్ని మీరే పడేసుకున్న వాళ్ళు అవుతారు. అందుకోసం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం టాపిక్లో వెళ్ళినట్లయితే ఈ RGB update ఏంటి అంటే, ఆర్ అంటే రెడ్ కలర్, అలాగే G అంటే గ్రీన్ కలర్, అలాగే B అంటే బ్లూ కలర్. అలాగే ఆర్జీబీలలో రెడ్ కలర్లలో మనకు రెడ్కి సంబంధించిన ఆ జాతికి సంబంధించిన కలర్స్ అన్నీ వస్తాయంటే రెడ్ కలర్ కానీ, కాషాయం కానీ, లేకుంటే లైట్ ఎల్లో కానీ, అలాగే రెడ్కి సంబంధించిన అన్ని కలర్స్. అలాగే బ్లూలో కూడా సేమ్ అదే విధంగా బ్లూకు సంబంధించినవన్నీ లైట్ కానీ, లేకుంటే ప్రతి ఒక్కటి సేమ్ మూడిట్లో అదే విధంగా ఉంటుంది. అలాగే అక్కడ మనల్ని ఏం అడుగుతుంది అంటే అందులో ఒక కలర్ని సెలెక్ట్ చేసుకొని క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీకు స్పెషల్గా ఒక ట్యాబ్లోకి అయితే తీసుకొని వెళ్తుంది. అందులో మనకు రెడ్ కలర్ అయితే రెడ్ అని హైలైట్ చేసి ఆ రెడ్ కలర్కి సంబంధించిన థంబ్నైల్స్ అన్నీ చూపిస్తుంది. ఓకేనా? అంటే బ్యాక్గ్రౌండ్లో కానీ, లేకుంటే టెక్స్ట్లో కానీ, లేకుంటే ఎక్కడైనా కూడా రెడ్ కలర్వి మీరు బాగా వాడినట్లయితే వాటిని హైలైట్ చేస్తూ ఓన్లీ నువ్వు సెలెక్ట్ చేసుకున్న కలర్ థంబ్నైల్స్ మాత్రమే మీకు స్పెషల్గా చూపించడం జరుగుతుంది. అలాగే మీరు బ్లూ సెలెక్ట్ చేసుకుంటే బ్లూ, అలాగే మీరు గ్రీన్ సెలెక్ట్ చేసుకుంటే గ్రీన్కి సంబంధించిన థంబ్నైల్స్ అనేది మనకు చూపిస్తుంది. ఓకే, మరి దీనివల్ల లాభం ఏంటి అని మీకు అనిపించవచ్చు. ఇది వ్యూవర్స్ కంటే కూడా క్రియేటర్స్కి లాభం. ఎందుకో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అండి. వ్యూవర్స్కి ఏంటి, ఓన్లీ చూడడానికి వాళ్ళకు థంబ్నైల్స్ ఈ కలర్ కావాలని చూడడానికి మాత్రమే అది అవసరం. కానీ క్రియేటర్స్కి ఏ విధంగా లాభం, అలాగే క్రియేటర్స్ దీన్ని చూసి ఏం నేర్చుకోవాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని చూసి ఫస్ట్ క్రియేటర్స్ ఏం నేర్చుకోవాలి అంటే, యూట్యూబ్ నువ్వు వాడే ఫండ్స్ కానీ, లేకుంటే బ్యాక్గ్రౌండ్ కలర్స్ కానీ ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తుంది థంబ్నైల్లో. ఓకేనా? ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే, ఇది అబ్జర్వ్ చేయండి మనకు పర్టికులర్గా ఈ విధంగా చూపించదు. అందుకోసమే మనం థంబ్నైల్ చేసేటప్పుడు పర్టికులర్గా ఒక కలర్ని, రెడ్డా లేకుంటే బ్లూవా లేకుంటే గ్రీనా లేకుంటే నీకు నచ్చిన కలర్ ఏది తీసుకున్నా కూడా అది హైలైట్ అయ్యేటట్టు మనం తీసుకోవాలి. అలాగే ఆ కలర్ అనేది వేరే నువ్వు ఇచ్చే టెక్స్ట్ని హైలైట్ చేసే విధంగా ఉండాలి. అలా చేసినట్లయితేనే యూట్యూబ్కి అర్థమవుతుంది. అర్థమైతేనే మనకు ఈ విధంగా సజెస్ట్ చేయడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే CTR కూడా వస్తుంది. లేకుంటే సజెషన్స్ వెళ్ళవు, సజెషన్స్ వెళ్ళినా కూడా CTR అయితే రాదు. ఓకేనా? ఇది మీరు స్పెషల్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అలాగే యూట్యూబ్ ఇక్కడ మీకు డౌట్ రాదు, ఎందుకు ఇవి ఎక్కువ వాడతారు అంటే, ఇవి వాడితేనే మనకు టెక్స్ట్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే చూడడానికి సింపుల్గా అలాగే అట్రాక్టివ్గా కనిపిస్తుంది కాబట్టి ఈ కలర్స్ ఎక్కువ వాడడం జరుగుతుంది. అలాగే యూట్యూబ్ కూడా ఇలాంటి కలర్స్ని ఎక్కువగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు సింపుల్గా చూడవచ్చు కూడా, మనకు యూట్యూబ్ సింపుల్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తుంది ఈ కలర్ థంబ్నెయిల్స్ ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఏ విధంగా అట్రాక్ట్ చేస్తున్నాయి అనేది. మనం కూడా ఒకవేళ మీరు క్రియేటర్ అయితే ఈ RGB అప్డేట్ను ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి రకరకాల మనకు రెడ్, గ్రీన్, ఇది ఏదైతే బ్లూ అని ఉందో దాంట్లో మీరు ట్రైట్ మీద క్లిక్ చేయండి. చూసిన తర్వాత అందులో మీకు చూపించే ప్రతి థంబ్నెయిల్ కూడా ఎంత అట్రాక్టివ్గా ఉంటుంది అని అంటే చూడగానే క్లిక్ చేయాలి అనిపించేలాగా అయితే అనిపిస్తుంది. ఖచ్చితంగా నీకు గ్యారంటీ ఇస్తున్నాను, అలాంటి థంబ్నెయిల్స్ మాత్రమే యూట్యూబ్ అక్కడ చూపిస్తుంది. ఎందుకు ఆ విధంగా చూపిస్తుంది అని అంటే యూట్యూబ్ ఆల్గరిథానికి పూర్తిగా అర్థమైపోయింది, వీళ్ళు ఈ కలర్స్ వాడిర్రు, ఈ కలర్స్ అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి, ఈ కలర్లో ఈ ఫంట్ వాడిర్రు, ఈ ఫంట్కి ఈ కలర్ వాడిర్రు, ఇదంతా కూడా మ్యాచింగ్ చేసుకొని వ్యూవర్స్కి చూపిస్తున్నారు. అలాగే చూసే వాళ్ళకి CTR ఎక్కువ వస్తుంది కాబట్టి నీకు ఇక్కడ ఇది హైలైట్ చేసి చూపించడం జరుగుతుంది. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అంటే మనం థంబ్నెయిల్ చేసేటప్పుడు కూడా ఈ కలర్స్ వాడి ఎల్లో కలర్ కానీ లేకపోతే మన రెడ్ కలర్ బ్యాక్గ్రౌండ్లో యూజ్ చేయడం కానీ ఇవి చేసినట్లయితే మన థంబ్నెయిల్ కూడా ఎక్కువగా అట్రాక్టివ్గా కనిపించడం జరుగుతుంది. బ్లూ కలర్ కూడా మనం బ్యాక్గ్రౌండ్లో తీసుకుంటే టెక్స్ట్ను వైట్ కలర్లో కానీ లేకుంటే ఎల్లో కలర్లో కానీ ఏ కలర్లో ఇచ్చినా కూడా అది అట్రాక్టివ్గా అనిపిస్తుంది. లేకపోతే నువ్వు బ్యాక్గ్రౌండ్లో ఒక బ్లాక్ కలర్ తీసుకొని రెడ్ కలర్లో నువ్వు టైటిల్ ఇచ్చినట్లయితే లేకుంటే ఏదైనా నేమ్స్ రాసినట్లయితే అందులో ఏం కనిపించదు. అందుకే కలర్ మ్యాచింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్ నీకు ఇది కలర్ మ్యాచింగ్ చూపించడానికి ఇలాంటి కలర్ మ్యాచింగ్ని మీరు యూజ్ చేసుకోండి అని అయితే మనకు సింపుల్గా క్రియేటర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే వ్యూవర్స్ కూడా వాళ్ళకి నచ్చిన థంబ్నెయిల్స్ని చూజ్ చేసుకునే విధంగా ఆప్షన్ కూడా ఇస్తుంది. చూద్దాం, ఇది యూట్యూబ్ క్రియేటర్స్ కోసం అలాగే వ్యూవర్స్ కోసం అయితే తీసుకొని వచ్చింది. ఫ్యూచర్లో దీన్ని ఏ విధంగా వాడతారు, అలాగే దీని నుంచి ఏం నేర్చుకుంటారు అనేది మనకు ముందు ముందు వెళ్తూ ఉంటే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. మీకు దీని గురించి పూర్తి వివరాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నా. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే దయచేసి ఒక లవ్ సింబల్ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.